సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందని అందరూ సంబరపడ్డారు. ఆ చిన్నారి రాకతో ఇల్లంతా ఓ వెలుగు వెలిగిపోయింది. కానీ ఆ సంతోషాన్ని చూసి విధి అసూయపడింది. దీంతో ఆ కుటుంబ సభ్యులు సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. ఆ చిట్టి మనసుకు పెద్ద కష్టం వచ్చింది. తనకు ఏమైందో తెలియని పరిస్థితి ఆ పసి మనసుది. హాస్పిటల్లో టెస్టులని, ఇంజక్షన్లన్నీ ఒళ్ళంతా సూదులతో గుచ్చుతుంటే అమ్మా నొప్పి అని మాటలు రాని దీనస్థితి. తల్లి ఒడిని హాయిగా నిద్రపోవాల్సిన ఆ పసి ప్రాణం మాయదారి వ్యాధి సోకి హాస్పిటల్ బెడ్ పై పడుకోవాల్సిన గతి పట్టింది. ఓవైపు పాప ప్రాణం కాపాడాలని ఆ తల్లిదండ్రుల ఆరాటం, మరోవైపు పేదరికంతో దిక్కుతోచని స్థితిలో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. అందిన కాడికి హాస్పిటల్లో ఖర్చు చేసి చివరకు తమ పాపను బతికించాలని రెండు చేతులు జోడించి సాయం కోసం తెలిసిన వారినల్లా ప్రాధేయపడుతున్నారు. మనసును కలిచివేసే ఈ చిన్నారి కథ వింటే కన్నీళ్లు ఆగవు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడుకు చెందిన సురేష్, మేఘన దంపతులకు త్రిషిత ఒక్కగానొక్క కుమార్తె. ఎంతో హుషారుగా ఉండే త్రిషిత గత నెల 24వ తేదీన జ్వరం బారిన పడింది. పలు హాస్పిటళ్లు తిప్పినా కానీ జ్వరం నయం కాలేదు. దీంతో విజయవాడలోని ఓ హాస్పిటల్కు తరలించారు. అక్కడి పాపను పరీక్షించిన వైద్యులు గుండె పగలేలాంటి విషయం చెప్పారు. పాపకు తీవ్రమైన జబ్బు సోకిందని, ఇందుకోసం ఒక్కో ఇంజెక్షన్ 50,000 వరకు ఖర్చు అవుతుందని పిడుగులాంటి వార్త చెప్పి హైదరాబాద్కు రిఫర్ చేశారు. విజయవాడ నుంచి హైదరాబాద్ హాస్పిటల్కు అంబులెన్స్ లో తరలిస్తుండగా ఫిట్స్ వచ్చి త్రిషిత కోమాలోకి వెళ్ళింది. చివరకు అత్యవసరంగా ఎల్బీ నగర్లోని ఓ పిల్లల హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ మళ్లీ త్రిషితకు వైద్య పరీక్షలు చేయగా మెనింజైటిస్ అంటే మెదడుకు సంబంధించిన ఓ అరుదైన వ్యాధిగా వైద్యులు గుర్తించారు. వైద్యం కోసం లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలని వైద్యులు చెప్పారు. అసలే పేదరికం, అందుకు 15 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. తెలిసిన వారిని బతిమిలాడి కాళ్ళ వేళ్ల పడి సుమారు 8 లక్షల వరకు ఖర్చు చేసి హాస్పిటల్లో ప్రస్తుతం త్రిషితకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అయినా కానీ ఆ డబ్బులు సరిపోవని, ఇంకా ఖర్చు అవుతుందని వైద్యులు చెప్తున్నారు. సుమారు 50,000 ఒక్కో ఇంజెక్షన్ ఇస్తుండగా పాపలో కొద్ది కదలికలు మొదలైంది. కానీ ఇంకా చికిత్స అందించాల్సింది. ఇలాంటి ఇంజెక్షన్స్ ఇంకా చాలా ఇవ్వాలని వైద్యులు చెప్తున్నారు. ఇంకా మరో 8 లక్షల వరకు ఖర్చు అవుతుందని అంటున్నారు. అయితే పాప వైద్యం కోసం కుటుంబ సభ్యులు కొట్టుమిట్టాడుతున్నారు.
అపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరైనా సహాయం చేసి తమ పాప ప్రాణాలను కాపాడాలని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నారు. అయితే ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో చాలా మంది స్పందిస్తున్నారు. తమకు తోచిన కాడికి సహాయం చేస్తున్నారు. అయితే మీరు కూడా మీకు తోచినంత సహాయం చేసి ఆ పాపను ఆదుకోవాలని మనవి. అయితే మీరు చేసే ఓ చిన్న సహాయం ఆ పాప నిండు ప్రాణాలను కాపాడుతుందని ఆశిస్తూ వీలైనంత వరకు 6300975596 అనే ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి పాపకు సహాయం అందజేయాలని మనవి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.